అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ దాసరి. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్లో ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ చేస్తూ ఉంటాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మరి ఈరోజు వీడియోలో శ్రీశ్రీ గారు రచించినటువంటి మహాప్రస్థాన పుస్తకం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ పుస్తకంలో అసలు ఎలాంటి విషయాలు, అసలు ఎట్లాంటివి రాశారనేది ఒకసారి చూసినట్లయితే, నా మాట, యోగ్యతా పత్రం చలమని ఒకటి రాశారు. అదేవిధంగా అంకితం, కొంపెల్ల జనార్దన్ రావు కోసం అంకితం ఇచ్చారు. అదేవిధంగా మహాప్రస్థానం, జయభేరి, ఒక రాత్రి, గంట, ఆకాశదీపం, బుక్కులు, అవతారం, బాటసారి, ఆశాదూతలు, ఐ, అదేవిధంగా ససైవ గీతి, అవతలి గట్టు, సాహసి, కళారవి, ఒక్క క్షణంలో, పరాజీతులు, అదేవిధంగా అం, ఉన్మాది, జ్విన్ స్విన్ బర్నర్ కవి, వాడు, అభ్యుదయం, వ్యత్యాసం, విద్యావాది, ప్రతిజ్ఞ, చేదుపాట, కవిత ఓ కవిత, నవకవిత, దేశ చరిత్రలు, జ్వాలా తోరణం, మానవుడా, సంధ్యా సమస్యలు, దేని కొరకు, కేక, పేదలు, గర్జించు రష్యా, నీడల, జగన్నాథుని రథచక్రాలు, లగ లఘు వివరణలు. సో ఇట్లాంటివి శ్రీశ్రీ గారి మహాప్రస్థానంలో రచించారు. వాటికి సంబంధించిన వాటిలో ఒక రెండు కూడా మనం పాడుకునే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతంగా ఉంటాయి. నేను పర్సనల్గా చదివా, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవి చదివితే కూడా చాలా మోటివేట్ అవ్వచ్చు. అవి నేను చెప్తా. సో ఒకసారి అంతకంటే ముందు శ్రీశ్రీ సాహిత్యం నేటి ప్రాముఖ్యత, ఈ విషయం మీద కొన్ని విషయాలు మనం మాట్లాడదాం. శ్రీశ్రీ సాహిత్యానికి నేటికి ఉన్నటువంటి ప్రాముఖ్యతకు కారణం అతని విప్లవాత్మక కవిత్వం, సామాజిక మార్పును కోరుకునే దిశ, సృజనాత్మకత ఉన్న సార్వత్రికత మరియు కవిత్వం యొక్క సామాజిక ప్రయోజనం. అతని మహాప్రస్థానం సంకలనం అప్పటి సాంఘిక వ్యవస్థను ధిక్కరిస్తూ కవిత్వానికి ఒక కొత్త మార్గదర్శిగా నిలిచింది. శ్రీశ్రీ కవిత్వం సామాజిక సమస్యలపై చర్చించడానికి, దారిద్ర్యం నిర్మూలించడానికి పిలుపునివ్వడానికి, సమాజంలో సమాజంలో మార్పులు తీసుకురావడానికి స్ఫూర్తినిస్తుంది. విప్లవాత్మక కవిత్వం. శ్రీశ్రీ సాంప్రదాయ కవిత్వాన్ని ధిక్కరించి ఛందోబద్ధ కవితలకు ప్రత్యామ్నాయంగా విప్లవాత్మక కవితలను అందించారు. కుక్కపిల్ల హీనంగా చూడకు దేన్ని వంటి పంక్తులతో దేనిని కవిత్వానికి అనర్హంగా పరిగణించరాదని, ప్రతి వస్తువును కవిత్వంలో భాగంగా చూడవచ్చని నిరూపించారు. సాంఘిక స్పృహ. తన రచనల ద్వారా సమాజంలో అసమ అసమానతను, దారిద్ర్యాన్ని, అన్యాయాన్ని ప్రశ్నించారు. దారిద్ర్యంలో ఉన్నప్పుడు మహాప్రస్థానం వంటి గీతాలు రాసిన ఆయన తన కవిత్వం సామాజిక ప్రయోజనంతో ఉండాలని విశ్వసించారు. విప్లవ రచయితల సంఘం. శ్రీశ్రీ విప్లవ రచయితల సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. ఇది విప్లవాత్మక సాహిత్యం, సామాజిక చైతన్యాన్ని ప్రోత్సహిస్తుంది. కవిత్వంలో వినూత్నత. ఆయన కాదేది కవితకు అనర్హం అనేటటువంటి సిద్ధాంతంతో రొట్టె ముక్క, అరటి తొక్క, బల్ల చెక్క వంటి సాధారణ వస్తువులను కూడా కవిత్వంలోకి తీసుకొచ్చారు. ఇది కవిత్వం యొక్క పరిధిని విస్తృతం చేసింది. సార్వత్రికత. శ్రీశ్రీ తన రచనలు సామాజిక మార్పును, వ్యక్తిగత అంతరంగితను, లోతైన మానవ అనుభూతులను ఆవిష్కరించాయి. సో ఇది. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీశ్రీ గారు రాసినటువంటి వాటిలలో బాటసారి అనేటటువంటి ఒక మహాప్రస్థానంలో రాసినటువంటి బాటసారి అనేది నాకు చాలా బాగుంది. అది ఒకసారి నేను పాడి వినిపిస్తాను, మీరు అందరూ కూడా. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారికి మూడు రోజులకొక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావ తీరుగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండచండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కొట్టి వాన వేస్తే వరద వేస్తే చిమ్మ చీకటి కమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపి చూస్తే పల్లెటూల్లో తల్లి ఏమని పలవరిస్తుందో, చింత నిప్పులాగు కన్నుల చెరిగిపోస్తే మంటలెత్తగా, గుండు సూదులు గుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా, రాత్రి నల్లని రాతి పోలిక గుండె మీదే కూర్చుండగా, తల్లి పిలిచే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగా, చెవులు సోకని పిలుపులేవో తలచుకుంటూ కలతకంటూ, తల్లడిల్లే కెల్లగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం, అతని బ్రతుకు కదే ఆఖరు. గుడ్డి చీకటిలోనూ గూబలు గూకరించాయి. వాన వెలిసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. వీడిన మబ్బుల నడుము నుంచి వేగు చుక్క వెక్కిరించింది. బాటసారి కలేబరంతో సీతవాయువు ఆడుకుంటుంది. పల్లెటూళ్ళలో తల్లికేదో పాడుకలతో పేకు కదిలింది. సో ఏ విధంగా అనిపించింది ఇంకోటి కూడా నేను చెప్తా. చేదు పాట అని ఒకటి ఉంది, దాన్ని కూడా పాడుకుందాం. సో ఇది నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చేదు పాట అని ఒకటి ఉంది, అది ఒకసారి వెతుకుదాం. చేదు పాట ఉంది, ఇది కూడా చాలా బాగుంది. అవును నిజం, అవును నిజం, అవును నిజం, నీవన్నది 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 నిజం నిజం, లేదు సుఖం లేదు సుఖం లేదు సుఖం జగత్తులో, బ్రతుకు వృధా చదువు వృధా కవిత వృధా వృధా వృధా, మనమంతా బానిసలం గానుగులం పీనుగులం, వెనకదగా ముందుదగా కుడి ఎడములు దగా దగా, మనదీ ఒక బ్రతుకే నా కుక్కల వలె నక్కల వలె, మనదీ ఒక బ్రతుకే నా సందులలో పందుల వలె, నిజం సుమి నిజం సుమి నీవన్నది నిజం సుమి, బ్రతుకు ఛాయ చదువు మాయ కవిత ఒక కరక్కాయ సుమి.
లేదు సుఖం లేదు రసం చేదు విషం జీవఫలం, జీవఫలం చేదు విషం చేదు విషం చేదు విషం, అవును నిజం అవును సుమా అవును నిజం నీవన్నది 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 నిజం నిజం. సో నాకు బాగా నచ్చిన ఈ రెండు, ఇంకా ఉన్నాయి చాలా, వాటిని కూడా మనం ఫ్యూచర్లో పాడుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Rk Education YouTube channel subscribe చేసుకోండి. Thank you.